రైల్వే గేటు పడ్డంతో బస్సు ఆగిపోయింది. బస్సులోంచి బయటకు చూశాడు గిరీశం. సరిగ్గా 2 ఫర్లాంగుల దూరంలో రైల్వే స్టేషన్ కనిపిస్తుంది మసగ్గా. సాయంత్రం 6 గంటలు దాటిన శీతాకాలం సాయం సంధ్య. బయట వీస్తున్న చలిగాలికి మనసులో కోరికలు జివ్వున రాజుకుంటూ నులివెచ్చని కలయిక కోసం రెక్కలు చాస్తున్నాయి. నిన్న సాయంత్రం వసుంధర పిల్లలతో పుట్టింటికి వెళ్ళింది. మరో 2 రోజుల తర్వాత గాని రాదు. బయట చలి చంపేస్తుంది. పేడపురుగుల్లా ఆలోచనలు మెదడులో సుళ్ళు తిరుగుతుంటే గిరీశానికి అప్పుడు తట్టింది. మొన్న అదేదో కొత్త సినిమాలో చూసినట్టు తప్పు చేసేద్దామని. ఆ ఆలోచన రావడమే తడవుగా వెంటనే బస్సు దిగిపోయాడు. ఎక్కడో తుఫాను పట్టిన సూచనగా బయట మళ్లీ చలిగా ఉంది. తనకు తానే కొండ చుట్టుకుపోయేంత చలి. ఆలోచిస్తూ నిలబడ్డ అతను చూస్తుండగానే రైలు వెళ్లిపోవడం, గేటు తెరుచుకున్నాక తాను వచ్చిన బస్సు వెళ్లిపోవడం జరిగిపోయాయి. ఈవేళ ఉదయం క్యాంపు పాలకొల్లు వెళ్ళాడు తాను. అసలు ఇక్కడ దిగే ఆలోచన లేదు. తాను వెళ్లాల్సింది పెద్ద వంతెన అవతలకి. అక్కడ కాలనీలో తన ఇల్లు. టికెట్ అక్కడికే తీసుకున్నాడు. కానీ చలి ఇక్కడ దిగిపోయేలా చేసింది. ఇక ప్రయత్నం మొదలు పెట్టాలి అనుకుంటూ రైల్వే ట్రాక్కి సమాంతరంగా ఉన్న దారిలో రైల్వే స్టేషన్ వైపు నడవడం మొదలుపెట్టాడు గిరీశం. అక్కడ రైల్వే గూడ్స్ ఆగి ఉంది ఒక లైన్ మీద. బొగ్గు గనుల్లో పనిచేసే రాక్షస కార్మికుల్లా పట్టాలపై నిలబడి ఉన్నాయి రంగులు మాసిన రైలు పెట్టెలు. వాటి పక్కగా క్రీనీడలో ఇద్దరో ముగ్గురో నిలబడి మాట్లాడుకుంటున్నారు. సుమారు పర్లాంగు దూరం నడిచి విశాలంగా వ్యాపించి ఉన్న రావి చెట్టు మొదట్లో నిలబడ్డాడు గిరీశం. పక్కన చీకట్లో ఎవరివో మాటలు వినిపిస్తున్నాయి. ఎంత? 100. 25 చేసుకో. కుదరదు. అసలు నన్ను ఎలుగులో సూత్తే ఊరికే వత్తావు తెలుసా? ఈ ఊరికి కొత్త? అవును. ఏం? ఎలుగులో చూసినా చేసే చీకటి పనికి 100కు 5 పైసలు తగ్గదు. రేపు నీ వల్ల నాకు రోగాలు అంటుకుంటే డబ్బులు ఎవరిస్తారు? చ ఎల్లెహ. ఇప్పటికీ నీకేవీ లేనట్టు. శాతకాని ఒడివని చెప్పు. అచ్చమైన మగాడు మాటలతో సమయం వేస్ట్ చేయడు. అయితే సరే 50. పోహ ఆడంగి నా కొడక. మాటలు జాగ్రత్తగా రాని. పోరా గొట్టం నా కొడక. అంతలో మూడో కంఠం. ఎవన్నేటే ఓ లప్ప తిడతన్నావు? దొరికిందిలే సన్నాసి బేరం. కుదిరిందా? కొజ్జావాళ్ల బేరం కుదుర్చుకుంటారేంటి? సరేగాని నీ పని అయినదా? ఆ 100 ఇచ్చి ఒళ్ళు ఓనం చేసి వదిలిపెట్టాడు ఎదవ సచ్చినోడు. ఈ మధ్యన ఆడగల సోకినట్టుంది ఎదవ నా కొడుక్కి. ఓ టీ తాగొద్దామా? సరే పద. ఆ సెట్టుకాడ ఎవడో నిలబడి ఉన్నాడే, బాగున్నాడు. ఉద్యోగం చేసేవాళ్లాగా చేతిలో బ్యాగ్ కూడా ఉంది. అబ్బా, ఆడ కాకపోతే ఆడ తాతలాంటోడొత్తాడు. ముందు టీ తాగుదాం పదహ. అందుకోసమే వత్తే ఏడకి పోతాడు? ఈడనే ఉంటాడు. నువ్వురా. ఏదో ఓ బూతు జోకు వేసుకుని పక్కున వికటాటహాసంగా నవ్వుతూ దూరంగా వెళ్ళిపోయాయి ఆ ఆకారాలు. అంత చలిలోనూ చిరుచెమటలు పట్టాయి గిరీశానికి. పెళ్లికి ముందు అనుభవం గుర్తుకు వచ్చింది అతనికి. మొదటి రాత్రి సక్సెస్ కావాలంటే పెళ్లికి ముందు ఆ అనుభవం చాలా అవసరమని స్నేహితులు బలవంతం చేసిన మీదట అతను తీసుకువెళ్ళిన చోటకి వెళ్ళాడు తాను. అదే మొదటిసారి తాను ఒక పరిచయం లేని స్త్రీతో ఒంటరిగా గదిలో ఉండటం. ఆమె ముందే జేబులు తడిమి డబ్బులు తీసుకుని లెక్క చూసుకుని జాకెట్లో ఓ పక్కకు దోపుకుంది. ఆమె పల్చని జాకెట్లోంచి డబ్బు మడతలు గర్వంగా తొంగి చూస్తున్నాయి. ఆమె వీణను సుతారంగా మీటినట్టు తనను షేవ్ చేసిన రంగు వేసిన గోళ్లతో ముఖము దగ్గర్నుంచి స్పృశించసాగింది. తన చేత్తో చొక్కా విప్పేసి రోమాంచితమైన తన శరీరాన్ని మీటలు తెలిసినట్టుగా నొక్కుతూ తనలో తమకం తాలూకు స్కేల్ను క్రమేపీ పెంచుతూ ఉంటే తను ఎప్పుడెప్పుడు కట్టతెగిన చెరువును ఆపుదామా అని చూస్తున్నంతలో పోలీసీల వినిపించడం, ఈశ్రోమంటూ మరో దారిన పారిపోయి రావడము జరిగాయి. కానీ వసుంధర సహకారం పుణ్యమాని మొదటి రాత్రి జీవితంలో మధురమైన రాత్రిలాగే మిగిలిపోయింది. ఆ తర్వాత తనకు బయటకు వెళ్లాల్సిన అవసరం రాలేదు. కాదు, వసుంధర తనకు అవకాశం ఇవ్వలేదు. ఇన్నాళ్లకు తన చెల్లెలి తొలికాన్పుకు అది మొదటిసారి ఇక వదల్లేక వదల్లేక తప్పదు అనుకుంటూ వెళ్తూ వందల జాగ్రత్తలు చెప్పి మరీ వెళ్ళింది. అందులో చెడు తిరుగుళ్ళు తిరగవద్దని కూడా చెప్పింది. అయినా తానిలా వెళ్ళినట్లు ఆమెకు తను చెప్తే కదా తెలిసేది. బాబుగారు, 10 నిమిషాల నుంచి ఏడనే నిలబడ్డారు. ఎవరికోసమైనా ఈ చీకట్లో ఎదురు చూస్తున్నారా? తన పక్కనే నిలబడి ఉన్న సన్నని ఆకారం అడిగిన మాటలకు ఈ లోకంలోకి వచ్చాడు గిరీశం. ఊరికినే, ఎవరికోసమో చూడ్డం లేదు. ఏం, ఎందుకలా అడిగావు? నేను ఊరికే అడిగా బాబూ. చలి బాగా ఎత్తంది బాబూ. అవును, ఈ టైంలో ఓ సిగరెట్టు, ఓ మందు బాట్లు, సక్కన చిన్నది పక్కన ఉంటే భలే ఉంటది బాబూ. గిరీశం చిన్నగా నవ్వాడు. నేను చూస్తూ ఉంటే ఈ చలిగాలికి ముడుచుకుపోయే మూడంకెలా ఉన్నావు. ఈ వయసులో నీకీ కోరిక ఏంటి? నేనన్నది నా గురించి కాదు బాబూ, మీ గురించే. ఉలిక్కిపడ్డాడు గిరీశం. ఏదైనా మంచి బేరం ఉందా? అటు ఇటు పరికించి చిన్నగా అడిగాడు. ఉంది బాబూ, కాబట్టే మిమ్మల్ని అడిగాను. అయితే వస్తారా? ఎంత? ఆడకెళ్ళాక అమ్మ చెప్పుద్ది రండి. అబ్బా, చెత్త సరుకు నాకొద్దు, నాణ్యమైనది కావాలి. చిరాకు పడ్డాడు గిరీశం. అట్టాగే బాబు, పక్కా ఫ్యామిలీ టైపు. అమ్మాయి మొగుడు షుగర్ ఫ్యాక్టరీలో పనిచేసేవాడు. తాగుబోతునాయాలు. తాగుడు ఎక్కువే చచ్చిపోయాడు. ఆ అమ్మ చిన్నా చితకా పనులు చేసుకు బతుకుతా ఉంది. డబ్బు మరీ ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రమే ఇలా. అలాగా, అయితే ఎంత ఇవ్వచ్చంటావు? మీరేమీ అనుకోకపోతే 500 ఆ అమ్మకి. మీకు నచ్చితే వచ్చాక నాకు తమరు తోసింది ఇద్దురుగాని అన్నాడు అతను. అలాగే, ఎక్కడికి వెళ్ళాలి? అడిగాడు గిరీశం. నాతో రండి అనబోయిన రిక్షావాడు, ఉండండి నేనే రిక్షా తీసుకొస్తా అంటూ పుష్పక విమానంలా అలంకరించి ఉన్న రిక్షాతో వచ్చాడు. కొత్త రిక్షా కాబోలు. దానికి మూడు పక్కలా పరదాలు ఉన్నాయి. ఎక్కండి బాబు, ఆ ఇంటికి వెళ్దాం. అటు ఇటు చూసి ఒక్కసారిగా గిరీశం రిక్షా ఎక్కి కూర్చున్నాడు. రిక్షా కదిలింది. 5 నిమిషాల అనంతరం ఒకే ఒక గేటు కలిగిన విశాలమైన ప్రాంగణంలో కుదుమట్టంగా అందమైన తోట మధ్యలో ముత్తైదులా నిలబడిన ఇంటి ముందు రిక్షా ఆగింది. తోటలోని పూల పరిమళంతో ఆ వాతావరణం అంతా ఆహ్లాదంగా ఉంది. రిక్షా అతను గేటు తీసి లోపలికి వెళ్ళాడు. తలుపు మీద కొట్టాడు. సన్నగా తలుపు తెరుచుకుంది. కలువ బాలలాంటి స్త్రీమూర్తి లైటు వెలుగులో తలుక్కున తారకలా మెరిసింది.
అతనితో మాట్లాడింది. తలుపును పట్టుకుని అభిసారిక అలాగే నిలబడింది. రిక్షా అతను వచ్చి పరదా తొలగించబోయాడు. ముందు ఏమైందో చెప్పు. పండే బాబుగారు దిగండి. అటు ఇటు చూడు, ఎవరూ లేరుగా? లేరు బాబు. గిరీశం చప్పుడు చేయకుండా పిల్లిలా కిందకు దూకి వడివడిగా లోపలికి వెళ్ళిపోయాడు. ఆమె అతన్ని వెయిట్ చేయమన్నట్టుగా సైగ చేసి తలుపులు మూసేసింది. లైట్ తీసేసింది. సుమారు గంట తర్వాత లైట్ వెలిగింది. తలుపు తెరుచుకుంది. చూస్తేనే అలర్ట్ అయ్యాడు రిక్షావాడు. ఎవరూ లేరని సైగ చేశాడు. గిరీశం గబగబా వచ్చి రిక్షాలో కూర్చున్నాడు. పరదాలు సరిచేసి రిక్షావాడు లోపలికి వెళ్ళాడు. అమ్మా, ఎంత ఇచ్చాడు? నువ్వు చెప్పినంత ఇచ్చాడు. అయితే నన్ను ముట్టుకోలేదు. అదేంటమ్మా, మీరు చెప్పేది నిజమా? నిజమే నాంచారయ్య, నేను ముందుగానే డబ్బులు తీసుకున్నాను. లైట్ తీసేశాను. తనకు లైట్ అవసరమట. సరేనన్నాను. నేను అతని ఎదురుగా నిలబడ్డాను. అతను నన్ను పైనుంచి కిందకి పరిశీలనగా చూశాడు. నేను పమిట వదిలేశాను. అతని చెయ్యి నా భుజం మీద వేసుకున్నాను. అతను సున్నితంగా తీసేశాడు. అదేమిటి అని అడిగాను. నన్ను అనుభవించాలని అనిపించలేదట. ఆడదాన్ని చూస్తేనే కసితో కోరిక పుట్టాలట. అలాంటి ఆడదానికి కావాల్సినన్ని బేరాలు వస్తాయి. కానీ విరిసిన కలవ పువ్వులా ఉన్న నిన్ను ఈ రకంగా ఊహించలేను అని బాధపడ్డాడు. మరి ఇంతసేపు ఏం చేశాడు? నా అందాన్ని తనివితీరా చూస్తూ ఎన్నో విషయాలు అడిగాడు. నిర్భయంగా చెప్పాను. నేను డబ్బు తిరిగి ఇవ్వబోయాను. తాను సంతోషంగా ఇచ్చింది కాబట్టి తిరిగి తీసుకోను అని అన్నాడు. సరేనన్నాను. పిచ్చోడు అన్నాడు నవ్వుతూ నాంచారయ్య. లేదు నాంచారయ్య, అతను అమాయకుడైన సంస్కారవంతుడు. సరేలే, మళ్ళీ ఇదే రోజు ఇదే టైంకి కలుద్దాం అందామే. అలాగేనమ్మా, ఇల్లొత్తాను. నాంచారయ్య బయటికి వచ్చాడు. రిక్షాతో బస్టాండ్ వైపు కదిలాడు. బాబుగారు, తమరు ఎంతవరకు వెళ్ళాలి? రిక్షా తొక్కుతూ దారిలో అడిగాడు నాంచారయ్య. పెద్ద వంతెన డౌన్లో శ్రీరామ్ నగర్ కాలనీ. అయితే తమది ఈ ఊరేనా బాబు? అవును. ఏమి, అమ్మగారు ఊళ్ళో లేరేంటి బాబు? నీకెలా తెలుసు? నేను మిమ్మల్ని చెట్టుకాడ మొదటిసారి చూశాను. గత 2 ఏళ్ల నుంచి పగలు బేరాలు అన్నీ చూసుకుని రాత్రేలా ఇట్లాంటి బేరాలు చూస్తుంటాను. ఎందుకలా? ఇట్లాంటి బేరాలకు పైసలు ఎక్కువ వస్తాయి అందుకని. నెలకి ఎంత సంపాదిస్తావేంటి? రోజుకు 300 దాకా సంపాదిస్తా అబ్బాయి గారు. ఎంతకాలం నుంచి రిక్షా తొక్కుతున్నావు? సుమారు 20 ఏళ్ల నుంచి సారు. అంటే నీ వయసు? నాకు 45 సంవత్సరాలుంటాయి బాబు. 5వ తరగతి చదువుకుంటూ మానేసిన. మా అయ్య హఠాత్తుగా పోవడంతో నేను రిక్షా పట్టుకోవాల్సి వచ్చింది. మరి ఇంతకాలం నుంచి కష్టపడుతున్నావు కదా, ఏమాత్రం వెనకేశావేమిటి? ఏమీ వెనకేనేదు బాబు. నాకు పెళ్ళాం, ఇద్దరు బిడ్డలు. పెద్దది అమ్మాయి, చిన్నోడు అబ్బాయి. అమ్మాయికి పెళ్లి చేసిన. అబ్బాయి డిగ్రీ చదువుతున్నాడు. సాయంకాలం ట్యూషన్లు చెప్పుకుంటూ ఓ 1000 పైనే సంపాదిత్తన్నాడు. మరి అంత డబ్బు వస్తుంటే సుఖంగా దర్జాగా బ్రతక్క ఇలా రిక్షా తొక్కవలసిన అవసరం ఏముంది నీకు? అడిగాడు గిరీశం. బాబుగారు, మా పెళ్ళయ్యేసరికి మా ఆవిడికి 12 ఏళ్ళు, నాకు 17 ఏళ్ళు. సంవత్సరం తేడాతో పిల్లలు పుట్టారు. ఇప్పుడు అమ్మగారు ఇంటి దగ్గర లేనప్పుడు మీరిట్టా వచ్చినట్టుగానే మా ఆడది పురిటికి వెళ్ళినప్పుడు నేను ఇట్టాంటి ఎదవ పని చేసిన. ఆ విషయం మా ఆవిడికి తెలిసిపోయింది. పెళ్ళాం ఊరెళ్తే మీ మగాళ్ళకి మెదడులో పురుగు తొలుతాదా? అక్కడ ఊరెళ్ళిన ఆడదానికి పురుగు తొలవదా?
అయినా ఏ ఆడదానికైనా మొగుడిని ఇడిసి పెట్టి పుట్టింటికి వెళ్ళాలని సరదానా? నీకు బిడ్డనిచ్చి నిన్ను నాన్నని చెయ్యాలనే కదా పుట్టింటికి వెళ్తాది. ఆ పురుడు ఏదో ఇక్కడే పోసుకుంటే కళ్ల ముందు మొగుడు పడే బాధ చూడలేక, తాను పనిలో సాయం చేసే అవకాశం లేక ఆడది ఏడవకుండా పుట్టింటికి వెళ్తాది. అంతేగాని మీకు ఇలాంటి తప్పు పని చేసే అవకాశం ఇవ్వడం కోసం కాదు. అయినా నువ్వు ఎవత్తికాడికో వెళ్ళావంటే నిన్ను నేను సుఖపెట్టనేకపోయా అన్నమాట. నీలాగా నేను కూడా తప్పు చేస్తే ఓర్చుకుని నన్నేలుకొంటావా? నీకు నాకు సెల్లు, ఎల్లిపో అని తిట్టి తిట్టి కళ్ళు తిరిగి పడిపోనాది బాబు. అప్పుడు అర్థమైంది బాబు నేనెంత తప్పు చేసినానో. అప్పటి నుండి నా భార్య పిల్లలు సుఖ సంతోషాలతో బ్రతకాలి. నేను కట్టబడి సంపాదించాలి. మనిషికి కావాల్సినవి కడుపు నిండా తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉన్నంతలో మంచి గూడు. మా ఆడదానికి మాంసం కూర అంటే చాలా ఇష్టం బాబు. రోజు దానికి నీసు కావాలంటది. ఉన్నంతలో మంచి చీరలు కడతాది. నాకు మంచి బట్టలు కుట్టిస్తాది. పిల్లలకు ఏం కావాలన్నా అడిగింది తడవుగా కొనిపెడతాది. అయితే అన్నీ మాకు అందుబాటులో ఉన్నాయే కొంటది. వారానికో పాలు సినిమాకి వెళ్తాం. ఇట్లాంటి పాడు ఆలోచనలు రాకుండా ఉండడం కోసం ఏదో పని కల్పించుకుంటూ ఉంటాను. ఇది బాబు నా విషయం. గిరీశం తప్పు చేసిన వాళ్ళ మౌనంగా ఉండిపోయాడు. అతను చెప్పిన ప్రకారం తమ ఇంటి ముందు నాంచారయ్య రిక్షా ఆపాక దిగి 200 రూపాయలు నాంచారయ్య చేతిలో ఉంచాడు గిరీశం. బాబుగారు ఏంటి ఇంత డబ్బా, వద్దండి అన్నాడు తిరిగి గిరీశం చేతిలో పెట్టేస్తూ. చూడు నాంచారయ్య, ఒక బోయేవాడు వాల్మీకి ఎలా అయ్యాడో నాకు నిన్ను చూస్తే అర్థమవుతుంది. నువ్వు జీవితాన్ని మదించి జీవనసారం గ్రహించిన వాడివి. అది గ్రహించిన వాళ్ల కోసం, గ్రహించిన నిర్లక్ష్యం చేసి ఆరోగ్యాలు పాడు చేసుకునే నాలాంటి వాళ్లను మార్చడం కోసం కాబోలు భగవంతుడు నీలాంటి వాళ్ల రూపంలో దర్శనమిస్తూ ఉంటాడు. ఆ అమ్మాయిని చూస్తుంటే నేను ఎంత తప్పు చేయడానికి సాహసించానో నాకు అర్థమైంది. ఆ అమ్మాయి వల్ల సగం కళ్ళు తెరుచుకున్న నేను నీ వల్ల పూర్తిగా కళ్ళు తెరిచాను. ఉంచుకో, ఎప్పుడైనా వస్తూ ఉండు అంటూ అతని సమాధానం కోసం ఎదురు చూడకుండా లోపలికి నడిచాడు గిరీశం. నాంచారయ్య అతనికి నమస్కరించి 2 నిమిషాల తర్వాత రిక్షా తన ఇంటివైపు పోనిచ్చాడు. ఆ రోజు ఉదయం వసంత ఊర్నుంచి వచ్చిన వేళ వరండాలో పడక్కుర్చీలో పేపర్ చదువుకుంటున్న గిరీశంకి వంటింట్లో నుంచే పురమాయించింది వసుంధర. ఏవండోయ్, వీధిలోకి కూరల బండి వచ్చినట్లుంది, వెళ్ళి 2 కూరలు తీసుకోండి. పేపర్ పక్కన పడేసి తువ్వాలు భుజం చుట్టూ కప్పుకుని గేటు తెరిచి రోడ్డు మీదకు వచ్చాడు గిరీశం. బాబూ కూరలు ఇట్రా. దగ్గరగా వస్తున్న ఆకారాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అతను నాంచారయ్య. ఇదేమిటి, నువ్వు కూరగాయలు కూడా అమ్ముతావా? నాంచారయ్య నవ్వాడు. అప్పుడు చెప్పాను కదా బాబూ, ఖాళీ ఎక్కువైతే తల్లో పురుగులు దొలుత్తాయని. నాకు ఎన్ని రకాలుగా సంపాదించడం వచ్చో అన్ని రకాలుగాను సంపాదిత్తా. పగలు 10 గంటలకల్లా రిక్షా బేరాలు తగ్గుతాయి బాబూ. అప్పటినుంచి 4 వరకు కాలనీలలో పళ్ళు కూరలు అమ్ముతా. 4 నుంచి మళ్ళీ రిక్షా బేరాలు చూసుకుంటా. రేపటి నుంచి నేను ఇంకో కాలనీకి వెళ్తా. అమ్మాయికి ఈ కాలనీ అయితే దగ్గరగా ఉంటుందని అలవాటు చేత్తన్నా అంటూ వెనక్కి తిరిగి ఎవరికోసమో చూస్తూ అన్నాడు.
అమ్మాయెవరు? గిరీశం మాట పూర్తి కాకుండానే ఆ కలువబాల బండి దగ్గరికి వచ్చింది. గిరీశాన్ని చూస్తూనే చేతులెత్తి నమస్కరించింది. ఇదిగో అయ్యా డబ్బులు అంటూ నాంచారయ్యకిచ్చింది. గిరీశం ఆశ్చర్యం నుంచి తేరుకునేలోగానే మళ్ళీ నాంచారయ్య అన్నాడు. బాబుగారు, ఈ మనుషులు ఎప్పుడు ఎక్కడ ఎట్టా కలుస్తారో చెప్పలేం. ఆడది డబ్బు సంపాదించాలంటే తాను చెడిపోయి ఆరోగ్యం సెడగొట్టుకుని మరో 10 మంది ఆరోగ్యాలు సెడగొట్టడం కన్నా అందరి ఆరోగ్యాలు బాగుండేలా చేసే కూరగాయలు పళ్ళు అమ్ముకుంటానని అమ్మాయి నాతో అంది బాబు. తన కాడికి వచ్చి పశువులా ప్రవర్తించిన వాళ్ళకన్నా కామధేనువులా మంచి మార్గం చూపించిన మీ మంచితనానికి అమ్మాయి మనిషి అయింది బాబు. ఇదంతా బాబు మీ పుణ్యమే బాబు అన్నాడు వణుకుతున్న కంఠంతో. లేదయ్యా, ఇందులో నీ పాత్ర కూడా ఉంది. నీరే అయినా శంఖంలో పోస్తేనే తీర్థమవుతుంది. నువ్వు శంఖానివి, నేను ఆ తీర్థాన్ని. ఆమె ఆ శంకు తీర్థం తాగిందే అంతే అన్నాడు గిరీశం తలదించుకున్న ఆమెను మెరిసే కళ్లతో చూస్తూ. అబ్బా, రెండు కూరలు తీసుకోమంటే ఎక్కడికక్కడ బంకమన్నులా అతుక్కుపోతారు కదా. ఎంతసేపు? నేను కత్తిపీట ముందు కూర్చుని అరగంట అయింది. వసుంధర అరుపులు హాల్లోంచి వినబడ్డంతో నాంచారయ్య వెళ్ళడానికి విద్యుక్తుడవుతూ అన్నాడు. రోజూ కూరలు తనకాడే తీసుకోండి బాబు. ఎల్లొత్తం బాబు. ఆమె మౌనం శిఖరంలా గిరీశానికి నమస్కరించి ముందుకు నడుస్తూ ఉంటే కూరలతో లోపలికి అడుగు పెడుతున్న అతనికి అత్యంత ఇష్టమైన పాట యాదృచ్ఛికంగా టీవీలో వస్తుంది. నిన్నటిదాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా.